ఎవరైతే swift VXIలో కార్ చూస్తున్నారో వాళ్ళ కోసమే నేనైతే ఈరోజు మంచి కార్ని మీ ముందర తీసుకొచ్చేసాను. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ నేను ఈ వీడియోలో ఇచ్చేస్తాను. కాకపోతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. నమస్తే friends, welcome back to Sri Sai cars YouTube channel. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం మీరు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కార్ అప్డేట్స్ డైరెక్ట్ మీ ఫోన్కే నోటిఫికేషన్ వస్తుంది. ఈ కార్ విషయానికి వచ్చేసి Maruti Swift VXI 2022 model vehicle చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంది. నేను ఇప్పుడు మీకు కార్ యొక్క డ్రైవర్ సైడ్ పార్ట్ చూపిస్తున్నాను. చాలా బాగా మెయింటైన్ చేశారండి. Well maintain, good condition car. Tyres కూడా చూసుకున్నట్టయితే లెస్ డ్రైవెన్ కార్ కాబట్టి టైర్స్ కూడా 80% వరకు ఉండొచ్చు, చెక్ చేసుకోవచ్చు మీరు. అండ్ మీరు కార్ యొక్క బ్యాక్ సైడ్ పార్ట్ చూస్తున్నారు ఇప్పుడు. చాలా వెల్ మెయింటైన్ కార్ అని చెప్పుకోవచ్చు, అంత బాగుంది. స్క్రాచెస్ కూడా లేవు ఎక్కువగా. ఈ కార్ వచ్చేసి పెట్రోల్ ఇంజన్ కార్ అండి. 22 model petrol engine car. Car చూసుకోండి ఒకసారి, మంచిగా ఉన్నాయి. డోర్స్ కూడా అన్నీ దగ్గర నుంచి చూపిస్తూ చూసుకోండి. అండ్ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి 2 కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉంది. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. ఈ కార్ ప్రైస్ వచ్చేసి 5,90,000 చెప్తున్నారు. ఇదేం ఫైనల్ ప్రైస్ కాదండి, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది, నెగోషియబుల్ అండి. 5,90,000 ప్రైస్ నెగోషియబుల్. ఈ కార్ పేపర్లు కానీ ఫైనాన్స్ కానీ మొత్తం క్లియర్గా ఉంది. మీకు కావాలంటే ఫైనాన్స్ కూడా మేము ఇప్పిస్తాం. swift VXI దగ్గర దగ్గర 20+ మైలేజ్ ఇస్తుంది, 20+ మైలేజ్ ఇవ్వచ్చు. అండ్ ఒకసారి మనం ఇంటీరియర్ కూడా చెక్ చేద్దాం. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు 4 power windows, lock unlock system, mirror adjustment system ఇచ్చేసారండి. And seats కూడా చాలా బాగున్నాయి, ఏం మార్చుకునే పని లేదు. వెల్ మెయింటైన్ కార్ అండి. అస్సలు ఎక్కడ కూడా నీట్గా, చాలా నీట్గా ఉన్నాయి కార్ అయితే చాలా నీట్గా ఉంది కార్. చూసుకోండి ఒక్కసారి. ఇంటీరియర్ అయితే వెల్ మెయింటైన్ చెప్పుకోవచ్చు. Chilled AC, well music system కూడా చాలా బాగా వస్తుంది. ఏసీ కూడా ఫుల్ చిల్డ్గా ఉంది. ఒకసారి మనము మీటర్ రీడింగ్ చూసుకుందాం. మీటర్ రీడింగ్ వచ్చేసి 56,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయింది. 56,000 kilometers drive అయిన ఓన్లీ అండి. ఈ swift VXi car పైన ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, శ్రీ సాయి కార్స్ వారిది, వాళ్ళకి కాల్ చేసేసండి. లొకేషన్ వాట్సాప్లో పంపిస్తారు. మీకు ఏ డౌట్ ఉన్నా వాళ్ళు క్లియర్ చేస్తారండి. మన శ్రీ సాయి కార్స్లో తెలుసు కదండి మీకు, మన దగ్గర ఇవే కార్స్ కాకుండా 2 లక్షల నుంచి, లక్ష రూపాయల బడ్జెట్ నుంచి 13 లక్షల బడ్జెట్ వరకు అన్ని రకాల కార్స్ ఉన్నాయండి. ఈకోస్ కానీ, taxi plate, own plate to taxi plate convert కూడా చేసిస్తాం. మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ఇలాంటి మంచి మంచి కార్స్ అప్డేట్స్ కోసం మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks friends, thank you friends. ఈ కార్ కనుక మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకి అర్జెంటుగా ఈ వీడియోని షేర్ చేసేయండి. నమస్తే, బాయ్ ఫ్రెండ్స్.